నమస్తే, welcome to K V R News nine. ఇంటింటి పెన్షన్ల పంపిణీలో భాగంగా గురువారం బొల్లపల్లి మండలం పేరూరుపాడు గ్రామంలో చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేలు పెంచి ప్రతి నెల ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. పేదల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో మాజీ M L A Makkena Mallikarjunarao, M P D O Sitaramayya, panchayat secretary Srinivas, Pemmasani Nageswararao, Tippisetti Venkateswarlu, Dasari Koteswararao, గ్రామ పెద్దలు గంగినేని రమణయ్య, కాసరగడ్డ గోవిందరాజులు, కాట్ల వెంకటేశ్వర్లు, ఏడుకొండలు, గుర్రం నరసింహారావు, అన్నపురెడ్డి శ్రీనివాసరెడ్డి, రెవెన్యూ సిబ్బంది, ఎస్ఐ బాలకృష్ణ, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గ్రామం తరఫున సార్ వాళ్ళకి స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వారి సందేశాన్ని పంపి ఉన్నారు. ఒకసారి చదివి వినిపిస్తానండి. ప్రియమైన పింఛన్దారులకి నమస్కారం. మీ అందరి మద్దతుతో మీకు అండగా నిలిచే, మీ సంక్షేమం చూసే ప్రజా ప్రభుత్వం ఏర్పాటైంది. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యంగా మీ ఈ ప్రజా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛను ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఇకపై నెల నెల నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి పింఛన్ లబ్ధిదారులకి జూలై ఒకటవ తేదీ నుంచే పెంచిన పింఛన్లు ఇంటి వద్దనే అందిస్తున్నాం. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ మీ సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మీకు మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నాం. పోయారు. మండు టెండలు వడగాల్పుల మధ్య మీరు పడిన అగచాట్లు చూసి ఏప్రిల్ నెల నుంచే పింఛను పెంపును వర్తింప చేస్తానని మాటిచ్చాను. అందులో భాగంగా ఏప్రిల్, మే.
ఈరోజు అందుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. అందిన వాళ్ళు ఈరోజు అందిన వాళ్ళు తీసుకోవాల్సిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఈరోజు తీసుకోవాల్సిన వాళ్ళు అవన్నీ పేరు ముద్రలు తీసుకున్నారా? మేము వచ్చేటప్పుడు మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసేయండి ఆరుగురికి. అది కూడా తమ్ ఇంప్రెషన్ వేయించుకొని రెడీగా పెడితే మేము వచ్చిన తలా ఒకటి మా చేతి మీదకి ఇస్తాం.
ఇప్పుడు ఉన్నారు నిధులు లేవు, వచ్చి దొరికిన కాడల్లో అప్పులు తీసుకొచ్చి ఆస్తులు తాకట్టు పెట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, ప్రభుత్వ ఆస్తులన్నీ తనఖా పెట్టి డబ్బులు తీసుకున్నారు. పది యాభై వేల కోట్లు అప్పులు చేశారు. ఇలాంటి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పుడు కూడా చంద్రబాబు గారు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు. గతంలో ఎంత వచ్చేది పెన్షన్? చంద్రబాబు గారు ప్రభుత్వం రాకముందు ఎంత వచ్చేది? ఎంత వచ్చేది? మూడు వేలు. అవునా కదా? జగన్ పోయిన నెల ఒకటో తారీఖు ఇచ్చారా లేదా? పోయిన నెల ఒకటో తారీఖు మాకు నాలుగు వేలు అందిని అన్నాడు చేతులు. Very good. ఏ మూడో తారీఖు అందాలా? ఎప్పుడో మూడో తారీఖు నాలుగో తారీఖు ఇస్తే ఒప్పుకోము. ఎప్పుడైనా సమస్య వస్తే నా దృష్టికి చెప్పండి, నాకు తెలియజేయండి. సో ఇప్పుడు రాష్ట్రానికి అప్పులు ఎత్తి మీద పెట్టిపోయాడు. సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు, సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు ప్రతి నెల ప్రతి సంవత్సరం అప్పులు తీరుస్తున్నారు చంద్రబాబు గారు. ఆయన చేసిన అప్పులు. ఒక ఇంటి వాడు తాగుబోతు కొడుకు తాగి పేకాటాడి మొత్తం ఆస్తి అవబడితే ఎట్లా అట్లా చేశాడు రాష్ట్రాన్ని గత పాలకులు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు అవన్నీ చక్కదిద్ది, అందుకే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు. ఇంకా భవిష్యత్తులో కొన్ని మంచి పనులు చేయాలి, ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగుపడ్డాక చేయాలని ఉంది. మీకు అంటే ఒక శాసనసభ్యుడిగా ఏదైనా మీరు చెప్పాలనుకున్న సమస్య ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయ శాసనసభ్యులు ఆంజనేయులు గారు, డిసిసి చైర్మన్ మల్లికార్జున గారు, ఎంపీడీఓ గారు, నాగేశ్వరరావు గారు.